చాలామంది ఐబ్రోస్ అదే ఐబ్రో వేయకుండా ఒకసారన్నా వీడియో తీయండి అని అన్నారు కదా. ఇప్పుడైతే నేను ఐబ్రోస్ ఏం వేయలేదు, నా కళ్ళు చూపిస్తాను అనమాట. ఇంకొకటి జుట్టుకు ఏం వాడతానంటే, మీకు మా ఊరికి వచ్చినప్పుడల్లా నేను దండిగా తీసుకొని పోయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, అవి మీకు చూపిస్తాను. మా ఇంటి పక్కన, మా ఇంటి గోడ వరకు ఉన్నాయి, చేలలో ఉన్నాయి. ఇప్పుడు అవి తీసుకొని నేను పట్టించుకుంటానంట. మీరు కూడా ఖచ్చితంగా పట్టించుకుంటాను, మీరు కూడా ఖచ్చితంగా <laughs> ట్రై చేయండి. వాక్ చేస్తాను బయట,
వాయనతో దొబ్బుతావులే.
అక్కడ ఉంటాయి, మా ఇంటి వారకు ఉన్నాయి ఆడ.
తెలివి వస్తలా పప్పు దాడా.
గోవా కప్పు చేయాలి సాయంత్రానికి, తీసుకురాపో.
ఏముంది తినేది?
పచ్చిమిరకాయలు ఉన్నాయా? పచ్చిమిరకాయలు గోవాకు తీసుకురా పోంగా.
ఏం చేస్తాం?
గోవా కప్పు చేయొచ్చా? మా నాన్న పొద్దున్న దోశ వేసినాం కదా, మధ్యాహ్నం కూడా అదే చేసిన, ఎగ్ దోశ తినింటిమి. ఇప్పుడు ఇంకా అదే గోంగూర పప్పు చేస్తా. సరే, నేను అక్కడ చేలలోకి పోతా. చేలలు అంటే చేలలు మా ఇంటి వారకు ఉన్నాయి అవి చెట్లు. కలబంద మొక్కలు ఆడున్నాయి, తెచ్చుకొని జుట్టు పట్టించుకొని స్నానం చేయాలి. జుట్టు పట్టించుకొని స్నానం చేయాలి ఫ్రెండ్స్. నైటీ అమ్మ చెప్పులు వేసుకొని పోవాలా అక్కడ పోవాలంటే. చేలు ఉన్నాయి, చెప్పులు మా నాన్న వేసుకుంటే మా నాన్న లోపలే పోతున్నాడు. పోయి దెబ్బ దెబ్బ తీసుకొచ్చుకొని నెత్తి పట్టించుకొని తల స్నానం చేసి మళ్ళీ వంట చేయాలి. గోంగూర పప్పు నేనన్నా చేస్తా, లేదంటే మా నాన్న చేస్తాడు. ఆల్మోస్ట్ మా నాన్నే చేస్తాడు. ఏమంటే కొన్ని నేను చేసుకుంటా. ఫోన్ వస్తుంది, ఈ వీడియోలు తీస్తే ఎప్పుడే ఫోన్లు వస్తాయి. చెట్లకెళ్ళి నడవాలంటే భయం వేస్తుంది. ఆల్మోస్ట్ పాములు ఉంటాయి ఇక్కడ, పాములు. వరి చేను ఉంది.
మరి ఆడికి మా చిన్న కట్టబోతున్నావు.
వాళ్ళు అడుగుతున్నారు యాడికమ్మా అట్ట పోతున్నామని. ఇదెల్లా చేలు ఉంటాయండి. ఇదే చూడు మా ఇల్లు. ఇది మా ఇల్లు. మా ఇంటికి వెనికిలా వేసినాము ఇవెల్లా కలబంద మొక్కలు. బ్యాక్ కెమెరా పెట్టి చూపి అన్న. ఏ ఇది ఎవరో బకెట్ ఉంది ఈడ. అదో కలబంద మొక్కలు కనిపిస్తున్నాయా? కలబంద మొక్కలు కనిపిస్తున్నాయా? అది వాడితే జుట్టు బాగా పెరుగుతుందని. సరే ఒకటి తెంచుకొని పోతా. దండి కూడా ఇదల్లా ఉన్నాయి, పెద్ద పెద్దవి. ఎక్కువ ఇక్కడ పాములు ఉంటాయి. చాలాసార్లు పాములు చూసిన నేను, నాగు పాములు. ఇవి నేను తీసుకొని పోయి నంద్యాల తీసుకుపోతాను నేను, అదే మా అత్తగారి ఇంటికి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఒకటి తీసుకుంటా. రేపు ఊరికి పోయేటప్పుడు ఇంకా దండికి తీసుకొని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెడతా, అవే ఉంటాయి ఇంకా నాకు. ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టడమే. వరి బాగా అయ్యింది, ఇంకా కోస్తారు రేపో మాపో. పోయేటప్పుడు తీసుకొని పోవాలా, దాన్ని తీసుకొని పోయి స్టోరేజ్ పెట్టుకోవాలా. ఆ పిల్లోడు నవ్వుతున్నాడు, ఈ అక్క ఏంది కెమెరా పెట్టుకొని మాట్లాడుతుంది అని. ఆల్మోస్ట్ ఊర్లో అందరూ వీడియో తీసుకుంటే మాట్లాడితే నవ్వుతారు. సరే ఇది పెట్టుకోండి, జుట్టు అసలు ఊడదు, గ్రోత్ అవుతుంది ఇవి. My God, మా నాన్న వచ్చినాక కుకింగ్ వీడియో చూస్తా, అది కూడా చూసేయండి. చెక్ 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 చెక్, ఇది వేసుకోండి, ఖచ్చితంగా జుట్టు నిజంగా పెరుగుతుంది. చాలా బ్యూటీ పార్లర్లో ఇదే ముఖ్యంగా వాడుతూ ఉంటారు, తెలుసా మీకు ఆ విషయం? పట్టించుకుంటూ చూడండి. ఇది తీస్తూ ఉన్నా అలోవెరా ఇప్పుడు తెంచి కడిగేసి కడుక్కోవాలా ఖచ్చితంగా. కడగకుంటే అది మళ్ళీ వేస్ట్. దాని మీద కొన్ని ఉంటాయన్నమాట, ఖచ్చితంగా కడిగి ఇలా తీయండి. జెల్ మొత్తం తీసిన తర్వాత జుట్టు పట్టించుకోవడమే. ఇంకా నేనేం కలపను పెద్దగా, జెల్ మొత్తం తీస్తాను ఇప్పుడు. అయితే చాలా మంచిది, ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఊరికొచ్చినప్పుడల్లా తీసుకొని పోతా. ఆడ నాకు దొరకదు కలబంద, దొరకదు నాకు ఆడ, టౌన్ కదా, నేను ఉండేది టౌన్లో కదా, దొరకదు. ఇటుకు వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా పెట్టుకుంటాను నేను కలబంద.
స్టాండ్ తెచ్చుకోలే నేను, స్టాండ్ తెచ్చుకోక ఈ తిప్పలు కారుతుంటుంది సీమిడి మాదిరి. తమ్నేల్ కోసం ఒక ఫోటో తీసుకునే కూడా లేదండి. ఇలా పూసుకుంటే చాలా మంచిది చూడండి, సరేనా? ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇది పట్టించుకొని స్నానం చేస్తాను నేనైతే. తమ్నేల్ కోసం ఒక ఫోటో తీస్తా, ఒక నిమిషం. ఓకే. ఓకే, ఇదే అనమాట ఇంకా అంతే. బాయ్.